ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసిన వైకాపా నేతలు, తెదేపా కేంద్ర కార్యాలయంలో బాధితుడి ఫిర్యాదు. గ్రామంలోని ప్రభుత్వ భూముల్ని వైకాపా వాళ్ళు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించేసుకొని క్రయ విక్రయాలు చేస్తున్నారని తిరుపతి జిల్లా ఏర్పేడుకు చెందిన వెంకటేశ్వరరావు తెలిపారు. సోమవారం మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు అయితే చేశారన్నమాట. పలు సమస్యలతో వచ్చిన బాధితుల నుంచి Aryavysya corporation chairman Dondi Rakesh, M P, A P Granthalaya Parishad chairman Gonugondla Venkateswararao వినతులు అయితే ఇచ్చారన్నమాట. ప్రభుత్వం తమకిచ్చిన భూములన్నీ భూముల్ని వైకాపా వాళ్ళు ఆక్రమించి ఇక్కడ జామాయిల్ చెట్లు నాటారని, రెవెన్యూ అధికారులతో కొమ్మక్కై దొంగ పట్టాలు సృష్టించారని కడప జిల్లా అట్లూరు మండలం కొత్త నల్లాయిపల్లికి చెందిన యానదయ్య ఈరయ్య వాపోయారు. వారసత్వంగా తనకు రావాల్సిన భూముల్ని అన్నదమ్ములు వారి పేరు మీదకు మార్చుకున్నారని కాకినాడ జిల్లా తుని మండలం టి తిమ్మాపురానికి చెందిన పురుషోత్తం వెంకటలక్ష్మి ఫిర్యాదు అయితే చేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం మీద భూములకు సంబంధించి మొత్తం సమస్యలు అయితే రావడం జరిగిందనమాట, ఫిర్యాదులన్నీ కూడా. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.